హాయ్ అండి, బీరకాయ పెసరపప్పు చేసుకుందామని ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నా. ఇది ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. పప్పు ఒక 2-3 నిమిషాలు మంచిగా వేయించుకున్న మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు వేగింది, ఒక గిన్నెలకు తీసేసుకుందాం. వస్తలేదు. ఇప్పుడు ఇట్లా నీళ్ళు వేసుకొని మంచిగా ఒక 2 సార్లు కడిగి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు వేసుకొని ఒక అర్ధగంట సేపు నాననిద్దాం. పెసరపప్పు అర్ధగంట సేపు నాననిద్దాం. ఇప్పుడు ఫీల్ తీసుకున్న బీరకాయలు, టమాటాలు, 2 ఉల్లిపాయలు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, మామిడికాయ. ఇప్పుడు పీల్ తీసుకున్న బీరకాయలు, ఒక మామిడికాయ, 4 టమాటాలు, కొత్తిమీర, 2 ఉల్లిపాయలు, 4 కరివేపాకు రెమ్మలు, పచ్చిమిర్చి 2, ఇవన్నీ ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసుకుంటున్నాం. ఇవన్నీ కట్ చేసుకున్నాం. నూనె వేడైనాక స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, తుంచుకొని ఒక 5 ఎండుమిర్చి, మిరపకాయలు కూడా వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఉల్లిపాయ వేగింది కదా, చితగ్గొట్టుకున్న ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక స్పూను పసుపు, ఒక 5 కరివేపాకు, అర్ధగంట సేపు నానిన పెసరపప్పు. పెసరపప్పు మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను ఉప్పు. ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని వేసుకుందాం. మళ్ళీ ధనియాల పొడి 2 టీ స్పూన్లు. ఈ పెసరపప్పుకు ధనియాల పొడి వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది.
ఇది ఒక నిమిషము వేగనిద్దాం మూత వేసుకొని. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు, టమాటా కొంచెం సాఫ్ట్ అయింది కదా. ఇప్పుడు ఈ పప్పు, ఈ కూరగాయలు ఇవన్నీ ఉడికేంత మందము నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు పప్పు ఉడుకు పట్టింది కదా, కట్ చేసుకున్న టెంకతో సహా మామిడికాయ ముక్కలు, సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇది. మంచిగా ఉడకనిద్దాము. ఒక 4-5 నిమిషాలు పడుతుంది ఉడకతందుకు. ఒక 4-5 నిమిషాల తర్వాత మంచిగా రెడీ అయిపోయింది. ఇగో నూనె విడిచింది చూడు, పప్పు అంతా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దిల్బర్ మసాలా వేసుకొని కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇట్లా ఒకసారి బీరకాయ తిననోళ్ళు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. తిననోళ్ళు కూడా మంచిగా తింటారు ఇష్టపడి. బీరకాయ పెసరపప్పు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.